హాయ్ అండి, welcome back to our channel Rama collection అండి. ఈరోజు ఓపెనింగ్ వీడియో వచ్చేసి మనకు శారీ కలెక్షన్ అండి. పట్టు శారీస్, Semi పట్టు శారీస్ అయితే వచ్చాయి. తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కలెక్షన్ రేపటి లైవ్ లో చూపిస్తాను. మీకు బ్లౌజ్ తో పేరప్ చేసి పంపించండి అంటే కూడా పంపిస్తానండి. మనకు ఫుల్ మొత్తం మనకు కొన్ని ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి పట్టు శారీస్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు పిక్ చే పిక్ చేసుకోండి, ఓకేనా? వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే అండి, చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి మేడం. Semi పట్టు, పైతాని పట్టు అండి, నేను మర్చిపోయాను. విత్ మీకైతే విత్ బాక్స్లోనే వస్తాయి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ మాత్రం. నేను లైవ్లో కూడా చూపిస్తాను మొత్తం ఓపెన్ చేసి అయితే, ఓకేనా? Semi పైతాని పట్టు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు విత్ బ్లౌజ్తో పేరప్ చేసి పంపించండి అంటే కూడా పంపిస్తాను. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మాత్రం, ఇలా వస్తుంది. దీంట్లో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ లో కూడా మనకు పైతాని బార్డర్ ఉంటుంది చూడండి. మిడిల్ లో పైతాని బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఓకేనా? మీకు రాఖీ రాఖీకి మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఓకే, ఇలా వస్తుంది పైతాని బార్డర్, గ్రీన్ విత్ మనకు లెమన్ ఎల్లో ఆ టైప్ ఉంది, ఓకేనా? చాలా బాగుందండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఓకే, మీకు విత్ బాక్స్ తోనే వచ్చేస్తుంది చూడండి మేడం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మజంతా పింక్ అండి. మజంతా కలర్ కి purple colour combination, Paithani border వస్తుంది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి పింక్ కలర్ అండి, పింక్ కాదు మరూన్ కలర్ లో వచ్చింది, పైతానీలోనే వచ్చింది. ఇది కూడా సాఫ్ట్ గా ఉంటుందండి, సాఫ్ట్ గా ఉంటుంది పట్టు మాత్రం, చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మీకు బ్లౌజ్ తో పేరప్ చేసి పంపించాను అంటే పంపిస్తాను. ఇది వచ్చేసి blouse part, maroon colour combination అండి. ఇది పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకు అన్ని శారీస్ కి ఇలాగే వస్తుంది చూడండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. ఓకే, ఇలా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఇదండి. రాఖీకి గిఫ్ట్ ఇవ్వడానికి, మనం వేర్ చేసుకోవడానికి చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ ఇదండి, సేమ్ డిజైన్, ఓకేనా? సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఓకే, ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కి maroon colour combination, Paithani border వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. నెక్స్ట్ వన్ ఇది పెసర కలర్ కాంబినేషన్, పెసర కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేది. ఓకేనా? సూపర్గా ఉందండి. ఓకే, చాలా షైనింగ్ ఉంది, చాలా స్మూత్ ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ ఉంది. ఓకేనా? Twelve fifty only, free shipping ఉంటుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. Okay, next next colour combination ఇదండి. ఇది మెరూన్ కలర్ అండి. మరూన్కి blue colour combination, maroon colour కాంబినేషన్కి బ్లూ. ఓకేనా? ఇది బార్డర్ చేంజ్, డిజైన్ చేంజ్ చూడండి. ఇది కూడా మనకు పైతానీలోనే ఉంటుంది. పికాక్ డిజైన్ వస్తుంది. మిడిల్లో కూడా మనకు పికాక్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Twelve fifty only, free shipping అండి. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. ఓకేనా? నేను టైటిల్ దగ్గర ఇస్తాను, ఆ నెంబర్కి పిన్ చేయండి. నెక్స్ట్ వన్, సూపర్ ఉందండి colour, Anand blue colour combination. ఇది కలర్ మాత్రం ఇలాగ తీసేసుకుంటారండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. Anand blue with maroon colour combination, maroon కలర్లోనే బ్లౌజ్ వస్తుంది మీకు. ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, డిజైన్ వచ్చేసి మీకు మిడిల్లో పికాక్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. కల్నేత షేడ్ వస్తుంది. ఇది ఆనియన్ కలర్, ఆనియన్కి ఆరెంజ్ కలర్ అలా షైనింగ్ అయితే చాలా బాగుందండి. శారీ షైనింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ కూడా ఇలా వస్తుంది, షైనింగ్ వస్తుంది కదా. ఆరెంజ్ విత్ మనకు మంచి ఆనియన్ కలర్ షేడ్ వస్తుంది, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. విత్ బ్లౌజ్తో పేరప్ చేసి పంపించండి అంటే పంపిస్తాను. Twelve fifty only, free shipping అండి ఇవి శారీస్. ఓకేనా? నెక్స్ట్ కలర్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ పైతానీలోనే సూపర్గా ఉంది. ఓకే, ఇలా పెసర కలర్ అండి, డార్క్ పెసర పెసర కలర్ కాంబినేషన్కి green colour combination blouse. Okay, next next అండి ఇది వచ్చేసి మనకు maroon colour combination, magenta colour maroon ఉంది. ఓకే, చాలా బాగుందండి. ఓకేనా? ఇలా కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది, సూపర్గా ఉంది. Twelve fifty only, free shipping. Design మాత్రం ఇలా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందండి. వెయిట్ అయితే అస్సలు లేవు, చాలా వెయిట్ లెస్ ఉంది. మంచి పైథానీ బార్డర్ అండి. ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ మీకు ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. Twelve fifty only, free shipping. Okay, నెక్స్ట్ వన్ ఇదండి. వావ్, రాయల్ బ్లూ అండి, చాలా మంచి కలర్ అండి, సూపర్గా ఉంది. రాయల్ బ్లూకి పెసర కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, మిస్ అవ్వకండి. Twelve fifty only free shipping. Next ఇది నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. Bottle green colour combination, bottle green మంచి పెసర కలర్లో మనకు బ్లౌజ్ పార్ట్ ఎలా వస్తుంది చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బాటిల్ గ్రీన్ విత్ ఓకే ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, అన్నిట్లోకి ఇలాగే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందండి. మెయిన్ క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనం వెయిట్ ఉండేవి అస్సలు తీసుకురాము ఫస్ట్, చాలా స్మూత్గా ఉంటుంది. Okay, twelve fifty only free shipping అండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం ఇవి ఫ్యాన్సీ అండి. మనం ఏది అంటే ఇవి చూపించాము కదా, మీకు కావాలి అంటే ఇవి కూడా తీసేసుకోండి మేడం. ఓకే, ఇవి చూపించాము కదా, సేమ్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ మనకు డిజైన్లో వచ్చింది, ఇది రన్నింగ్లో వచ్చింది. మీరు ఇంతవరకు మనం సేల్ చేసాము కదా, ఇవి వచ్చేసి ఇలా వస్తుంది. మంచి షైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఇది మగ్గం వర్క్ లేస్ ఉంటుంది. దీంట్లో మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఎయిట్ హండ్రెడ్లో సేల్ చేసాము మనము. దీంట్లో కలర్స్ కూడా మనకు ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా కావాలంటే చూసేయండి. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్, ఇందాక పర్పుల్ చూపించాను కదా. ఓకే, ఎంత బాగుంది, స్పేస్ సిల్క్లో ఉంటుంది, చాలా స్మూత్ ఉందండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఓకే, ఇవి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ అన్నమాట, just eight hundred free shipping. దీంట్లో మాత్రం మనకు green shade and copper colour వస్తుంది, గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట, రివర్స్లో గ్రీన్ వస్తుంది. మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి స్పేస్ సిల్క్లో. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు చూపిస్తాను, చాలా బాగుంది. మనకు బాక్స్ ప్యాకింగ్లో వచ్చింది. ఇది ఇది చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మనకు సేమ్ అండి, సేమ్ అది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇదేమో బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఎంత బాగుంది చూడండి. మనకు ఒక హండ్రెడ్ డిఫరెంట్ కానీ సూపర్గా ఉంటుంది. ఇది nine hundred only free shipping అండి. మీరు అవి ఉన్నాయి కదా, అవి మాత్రం కూడా నైన్ హండ్రెడ్లో సేల్ చేస్తున్నారు, మనమైతే ఎయిట్ హండ్రెడ్. ఇవి మనకు వర్క్ వచ్చింది కదా, ఇంత వర్క్ వచ్చింది హ్యాండ్స్కి, చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మనకు మంచి గ్రీన్ అండి, గ్రీన్ కలర్, గ్రీన్ అంటే మనకు ఒకలాంటి గ్రీన్ వచ్చింది, సూపర్గా ఉంది. వర్క్ చూడండి ఎంత బాగుంది. హ్యాండ్కి మొత్తం వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. Nine hundred only free shipping అండి. సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ బుటీస్ వస్తాయి. హ్యాండ్కి మాత్రం ఇలా వస్తుంది. ఫుల్ హెవీగా వస్తుంది వర్క్ మాత్రం. దగ్గర నుంచి చూపించమ్మా ఇలా. చాలా అంటే చాలా నీట్గా ఉందండి, సూపర్గా ఉంది బ్లౌజ్ అయితే. ఓకేనా? ప్లెయిన్కి ఇలా మనకు మీకు రన్నింగ్ బ్లౌజ్ కావాలంటే అవి తీసేసుకోండి, లేదంటే బ్లౌజ్తో కావాలంటే ఇలా తీసేసుకోండి మేడం, మీ చాయిస్ అన్నమాట. ఓకేనా? దీంట్లో కలర్స్ వచ్చేసి నెక్స్ట్ డార్క్ బ్రింజాల్లో లైట్ లైట్ కలర్ లా ఉందండి, పర్పుల్ కలర్, చాలా డిఫరెంట్ కలర్ వచ్చింది చూడండి ఎలా ఉంది. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఓకేనా? గ్రే పర్పుల్ మిక్సింగ్ కలర్లో సూపర్ ఉందండి. Nine hundred only free shipping. తీసుకున్న వాళ్ళు మాత్రం మంచి హ్యాపీ ఫీల్ అవుతారండి, ఎంత బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. నేను ఏం తీసుకొద్దామో అవి తీసుకొచ్చాను కదా అనుకున్నాను, కానీ అవి కూడా మనకు ఫుల్గా ఇలా సేల్ అయిపోయినాయి అన్నమాట. ఫుల్గా సేల్ అయినాయి. మీరు ఈ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను ఫస్ట్ నుంచి చెప్పలేదు. టూ శారీస్ తీసుకున్నారంటే హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా? మీరు ఎనీ టూ శారీస్ తీసుకోండి, టోటల్ అమౌంట్లో హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. ఇది వచ్చి మంచి డార్క్ మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది ఒక ఫ్యాన్సీ తీసుకోండి, ఒకటి పట్టు తీసుకోండి. అలా మీరు టూ టూ శారీస్ లెస్ చేసి వేయండి హండ్రెడ్. ఓకేనా? సేమ్ అండి, టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇది వచ్చేసి మంచి హనీ కలర్ లా ఉందండి, ఇది చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు అన్ని రన్నింగే సేల్ చేస్తున్నాం మనమే, ఇలా ఈ డిఫరెంట్ ప్యాటర్న్లో బ్లౌజ్ తీసుకొచ్చాము. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి మేడం. క్లాత్ కూడా మంచి స్పేస్ సిల్క్లో వచ్చింది, సూపర్గా ఉంటుంది. Okay, nine hundred only free shipping. మీరు నైన్ హండ్రెడ్ శారీ ఒకటి, ఇంకొక ట్వెల్వ్ ఫిఫ్టీ శారీ ఒకటి అలా తీసుకొని మీరు లెస్ చేసి వేయండి. సేమ్ అండి, ఇందాక చూపించాను కదా, సేమ్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అండి, అసలు చెప్పడానికి కూడా లేదు, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. వన్ సైడ్ ఓపెన్ చేయి, కొంచెం లైటింగ్ బాగానే ఉంది, నాకు కొంచెం కనిపించట్లేదు. ఓకే అండి, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదనమాట. Nine hundred only free shipping అండి. హ్యాండ్స్ మాత్రం సూపర్గా ఉంది. Okay, next same colour combination.
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకు మెజంతా జాముని కలర్ లా ఉందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. ఇది ఈ ప్యాటర్న్ లో మాత్రం నాకు బాగా నచ్చింది, సూపర్ ఉంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఇది జాముని కలర్ లా ఉంది. మీరు మెన్షన్ చేయండి కొంచెం, ఓకేనా? కలర్ కాంబినేషన్ సూపర్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి, ఇంకా చూడలేదు. నెక్స్ట్ కలర్, వావ్ ఎంత బాగుందండి. Grey colour, dark grey blue mixing colour అన్నమాట. చాలా బాగుంది చూడండి. Colour combination grey colour and మనకు బ్లూ మిక్స్ అయి ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి colour combinations. Nine hundred only, free shipping ఉంటుంది. నెక్స్ట్ శారీస్ మాత్రం ఎక్సలెంట్ అండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మంచిగా రాఖీ పండక్కి మనకు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, బోనాలకి సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇది మంచి మెహందీ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి ఇది ఈ పట్టు వేరే పట్టు అండి, ఇది కూడా చూపిస్తాను మీకు. ఈ డిజైన్ వేరే అన్నమాట. ఇది ఉప్పాడ పట్టు అండి, ఉప్పాడ పట్టు మీనా విత్ విత్ మీనాలో వచ్చింది. చూపించేస్తాను, ఎంత బాగుంది చూడండి. పైతానీ బార్డర్లో విత్ మీనా వచ్చింది, ఎంత బాగుంది చూడండి. బార్డర్ చూడండి ఎంత బిగ్ బార్డర్ హెవీగా వచ్చింది, సూపర్గా ఉందండి. ఓకే, ఇవి వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ అవి ఉన్నాయి కదా, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉంది, మంచి పైతానీ బార్డర్ వచ్చేసి ఉప్పాడ పట్టు అండి. ఇవి ఉప్పాడలో మనకు బిగ్ బార్డర్ వచ్చింది. ఇంతకుముందు మనకు ఓన్లీ ఇది ఇలా కడ్డీ బార్డర్ వచ్చేది కదా, ఇప్పుడు బిగ్ బార్డర్ వచ్చింది. Okay, peacock blue colour combination, thirteen fifty free shipping అండి. మీరు ట్వెల్వ్ ఫిఫ్టీది ఒకసారి, ఇది థర్టీన్ ఫిఫ్టీ ఒకసారి తీసుకున్నారనుకోండి, హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్. ఓకేనా, అలా వన్ శారీ అయితేనేమో థర్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ ఇది స్కై బ్లూ అండి. పికాక్ బ్లూ కలర్ ఇంతకు ముందు చూపించింది. ఇది స్కై బ్లూ కలర్ కి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఎలా ఉంది చూడండి, సూపర్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ చూడండి, ఎంత మీరు డైలీ వేర్ శారీ ఎలా వేర్ చేసుకుంటారో అలాగే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. బోర్డర్ కూడా మనకు బిగ్ బార్డర్ వచ్చేసి మనకు పట్టు బోనాలకి మంచి శారీస్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. మెయిన్గా లైట్ వెయిట్ ఉంది. మీరు తీసుకున్న వాళ్ళు కూడా మంచి హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు ఒక్కరు కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. పైతానీ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఉప్పాడ పట్టు అండి ఇవి వచ్చేసి.
Semi ఉప్పాడలో ఈ విధంగా వస్తుంది. ఓకేనా? ఎంత బాగుంది చూడండి. మంచి sky blue colour combination. Okay, సూపర్గా ఉంది. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది చూడండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిలకపచ్చ కలర్ ఉంది కదా, ఇది వచ్చేసి blouse part. Thirteen fifty free shipping అండి. ఎనీ టూ శారీస్ తీసుకోండి, మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. మీకు ఏవి కావాలని తీసేసుకోండి. నెక్స్ట్ వన్, వావ్, కలర్ ఎంత బాగుందండి. ఈ కలర్ని ఎంతమంది అడగాలో మరి. మంచి lavender, light lavender colour combination. Super అంటే సూపర్ అసలు. కేక్ ఉందండి. మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ కదా, light lavender colour combination with maroon colour combination with Paithani border అండి. బార్డర్ అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఓకేనా? మీకు ఎక్కడ చూడని బార్డర్ ఉంది, నేనైతే చూడలేదు ఫస్ట్ టైం ఇంత మంచి బార్డర్. సూపర్ ఉందండి. క్లాత్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది. నేను ఇలా చూపిస్తుంటేనే తెలుస్తుంది, మంచిగా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. ఓకేనా? మిస్ అవ్వకండి మేడం. ఇంత మంచి శారీస్ బిగ్ బార్డర్ వచ్చేసి చాలా బాగున్నాయి. Thirteen fifty free shipping. Any two saris తీసుకున్నారనుకోండి thirteen హండ్రెడ్కి వచ్చేస్తుంది మీకు. ఓకే, నెక్స్ట్ అండి. ఓకే, ఇది సీ గ్రీన్ అండి. Sea green, Lux Lux green ఉంటుంది కదా అదనమాట. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఓకేనా? చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చెప్పని అవసరం లేదు, నేను ఫీల్ అవుతున్నాను కదా పట్టుకొని, చాలా బాగుంటుంది. పై వైపు బార్డర్ ఈ విధంగా ఉంటుంది, మనకు కింది వైపు బార్డర్ ఈ విధంగా వస్తుంది. మంచి బిగ్ బిగ్ బార్డర్ లో పైతాని బార్డర్ ఉంది, చాలా బాగుంది. ఉప్పాడ పట్టులో మనకు న్యూ ప్యాటర్న్ అన్నమాట ఇది. ఎప్పుడు అలాగే తీసుకొస్తున్నాం కదా, కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనేసి మన శ్రావణ మాసం కోసము ఇలా పూజలకి మనకు వ్రతాలకి స్పెషల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిస్ చేసుకో చేసుకోకండి మేడం. ఓకే, ప్యారెట్ గ్రీన్ అండి. వావ్, సూపర్ అంటే సూపర్. మీకు టూ సైడ్స్ బార్డర్స్ ఇలా చూపిస్తాను. ఓకేనా? బిగ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వీటికి బ్లౌజ్ పేరప్ చేసి పంపండి అంటే నేను పంపిస్తానండి. ఓకేనా? ఈ విధంగా థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకోండి, హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చాలా కలెక్షన్ మొత్తం పట్టు శారీసే అండి. పట్టు శారీస్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కదా, సో మనకు హెవీ పట్టు శారీస్ కూడా కావాలి అంటే అవి కూడా స్టాక్ వస్తుంది, అవి కూడా చూపిస్తాను. Okay, next bottle green madam. Next one bottle green. Bottle green కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. సూపర్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. Thirteen fifty only free shipping. Border చూడండి, బార్డర్స్ అయితే కొన్ని చేంజ్ ఉన్నాయి చూసుకోండి. మిడిల్ వచ్చింది, ఇది వచ్చేసి పైతాని. ఓకేనా? చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే అది తీసేసుకోండి మేడం.
Okay, next orange colour combination అండి. ఆరెంజ్ ఫుల్ ట్రెండ్ కదా, నేను కూడా వేర్ చేస్తున్నాను కదా. నేను వేర్ చేసుకున్న శారీస్ కూడా అవైలబిలిటీ అడగండి, ఉంటే నేను చెప్తాను. ఓకేనా? నైన్ ఫిఫ్టీ నేను వేర్ చేసుకున్న శారీ. వావ్, చూడండి ఆరెంజ్కి రెడ్ కలర్ బార్డర్ ఎంత బాగా ఇచ్చారో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా? Orange with red colour combination చాలా బాగుందండి. విత్ మీరు వర్క్ బ్లౌజ్ పేరప్ చేసి తీసుకోండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మొత్తం మనకు ఉప్పాడ పట్టు అండి, Semi ఉప్పాడ పట్టు. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది మనకు స్కై బ్లూ కూడా కాదండి, మంచి పీకాక్ బ్లూ, చాలా బాగుందండి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది మెజంతా కలర్ అండి, మెజంతా కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఎంత బాగుంది చూడండి, మిడిల్లో మనకు బార్డర్ పార్ట్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పిక్ చేసుకోండి, హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది మీకు, థర్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. బాక్స్ బాక్స్లోనే వచ్చేస్తుంది మీకు. ఓకేనా, బాక్సే పంపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అండి, wine colour with green colour combination. చాలా లైట్ వెయిట్ ఉంది మేడం, సూపర్గా ఉంది. బ్లౌజ్తో పేరప్ చేసుకుని తీసుకునే వాళ్ళు బ్లౌజ్ కావాలని చెప్పండి, పేరప్ చేసి మీకు ఫొటోస్ పెడతాను. మీరు ఓకే అన్న తర్వాత బ్లౌజ్ పేమెంట్ చేయండి. ఫస్ట్ అయితే శారీ పేమెంట్ అయితే కంపల్సరీ అండి. శారీ పేమెంట్ చేస్తేనే బ్లౌజ్ సెట్ చేసి పెడతాను. ఓకేనా? కొందరు మళ్ళీ బ్లౌజ్ బ్లౌజ్ నచ్చకపోయినా వద్దని చెప్తారు, మా మాకు అంత టైం ఉండదు కదా. సో మీరు ఫస్ట్ శారీ అమౌంట్ పే చేసి బ్లౌజ్ పేరప్ చేసి పెట్టండి అని చెప్తే పెట్టేస్తాను. నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ డిజైన్ ఇది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. ఇది మంచి బ్లూ, రామా బ్లూకి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్, పైతానీలోనే అండి, పికాక్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, Semi ఉప్పాడ పట్టులో మనకు ఇవి అన్ని డిజైన్స్ మేడం. ఓకే, నెక్స్ట్ దీంట్లో సేమ్ కలర్ కాంబినేషన్ అండి, టూ వచ్చాయి సేమ్, టూ టూ పీసెస్ అయితే కంపల్సరీ ఉన్నాయి. నెక్స్ట్ ఈ డిజైన్లో మనం ఫస్ట్లో చూసాం కదా, సేమ్ డిజైన్లో కలర్ అన్నమాట. సో మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పిక్ చేసుకోండి, మీకు హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ పెసర కలర్ విత్ బ్లూ గ్రీన్ అండి, పెసర colour with green colour combination. ఓకేనా? చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్, సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి వావ్, కలర్ అయితే సూపర్ ఉందండి. ఎంతగానో అడిగే కలర్ మ్యాంగో కలర్, మ్యాంగో ఎల్లోకి green colour combination. Okay, Paithani border వస్తుందండి. పైతానీలోని మనకు డిఫరెంట్ డిజైన్లో మంచి mango mango yellow with green colour combination. Twelve fifty free shipping అండి. మంచి లైట్ వెయిట్ శారీస్, లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ మాత్రం, హెవీ వెయిట్ అయితే అస్సలు ఉండవు. ఓకే, నెక్స్ట్ మెజంతా కలర్ అండి. ఫుల్లీ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఏది కావాలి అంటే అది తీసేసుకోండి మేడం. ఓకేనా? నెక్స్ట్ పైతానీలో మంచి వైన్ కలర్ కాంబినేషన్, వైన్ కలర్కి మంచి పెసర్ colour combination. Okay, twelve fifty only free shipping. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి పెసర కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, ఆసమ్ అండి. నేను రేపటి లైవ్లో చూపిస్తాను, రేపు లైవ్లో చూసేయండి. పెసర కలర్ కాంబినేషన్. ఓకేనా? మెరూన్ అండి, with maroon colour border. Peacocks వస్తుందండి, పై వైపు పికాక్ బార్డర్స్ వస్తాయి. చాలా స్మూత్ ఉంటుంది. మంచి లైట్ వెయిట్ శారీస్, మిస్ అవ్వకండి. Twelve fifty only free shipping. Same కాదు. నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి maroon colour combination, parrot green with maroon, parrot green with maroon colour combination అండి. ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంటుంది. Twelve fifty only free shipping. Okay, next fancy అండి, ఇది వచ్చేసి ఫ్యాన్సీ. నెక్స్ట్ క్రషింగ్ అండి, ఎంత బాగుంది. వాళ్ళు చెప్పారు మేడం మీరు క్లాత్ చూస్తే మళ్ళీ ఆర్డర్ పెడతారు చూడండి అని. చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. Okay, just nine fifty only free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి మీకు మంచి లావెండర్ విత్ పర్పుల్ అలా ఉంటుంది కదా మిక్సింగ్, సూపర్ ఉంది. మెహందీ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఓకే, చాలా బాగుందండి, డిఫరెంట్ ప్యాటర్న్. మీకు క్లాత్ చూడండి, క్లాత్లో మీకు ఇది వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు స్టోన్ వచ్చింది అనమాట, సిరోస్కి స్టోను, కుందన్స్ కుందన్స్ వచ్చాయి. చాలా బాగుంటుంది. నేను లైవ్లో చూపిస్తాను మేడం, మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసేసుకోండి. ఓకేనా? ఇది చూడండి ఎంత బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది, ఎంత బాగుంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు ఇది పర్పుల్ కలర్ అండి. నెక్స్ట్ మెహందీ కలర్ కాంబినేషన్. నేను అన్ని లైవ్లో ఓపెన్ చేస్తానండి, వీడియో లెంత్ అయిపోయింది. ఓకేనా, లైవ్కి వచ్చేసేయండి. నెక్స్ట్ ఈ colour combination, nine fifty free shipping అండి. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే శారీస్ అండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇలా తీసేసుకోండి. ఓకేనా? రేపు టూ టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది. పట్టు శారీస్లో మీకు ఏది కావాలన్నా, ఏది నేను ఇప్పుడు చూపించిన వాటిలో టూ శారీస్ పిక్ చేసుకోండి. టోటల్ అమౌంట్లో హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది కదా. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.